Hi friends, welcome back to my channel chef Manga.
కందిపప్పు కొంచెం ఉప్పు, పసుపు, నూనె వేసి పెట్టేసుకున్నాను. ములక్కాళ్ళు, పచ్చిమిర్చి, అలాగే చింతపండు కూడా నానబెట్టుకున్నాను.
కుక్కర్ చల్లారిపోయిందండి. పచ్చిమిర్చిని ములక్కాళ్ళు పై పైన వేసాను కదా, అవి తీసి గిన్నెలోకి వేస్తున్నాను. ఆ తర్వాత పప్పుని ఎనపడానికి వీలుగా ఉంటుంది గరిటెతోటని. మాకు పప్పు గత్తి ఉండదు కదా, గరిటెతోటే ఎనుపుకోవాలి. చూసారు కదా, ఇలా ఎనిపేసుకున్నాను.
చింతపండు పిసికి పోసుకుందాము. కరివేపాకు,
రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. పసుపు వేసానన్న సంగతి మర్చిపోయి మళ్ళీ వేసాను. ఇలా ఉంటాయండి ఒక్కోసారి పనులు. అలాగే మొన్న సాంబార్ పెట్టినప్పుడు సాంబార్ పొడి ఎలా చేయాలో చూపించాను కదా, మిగిలింది అన్నాను కదా, అది కొంచెం వేసాను. ఒక చెంచాడు సాంబార్ పొడి వేసాను. అలాగే పక్కన స్టవ్ మీద పెట్టేసుకున్నాను అనమాట ఉడికించుకోవడానికని. అన్నీ వేసేసి పోపు పెట్టుకోవడానికని గిన్నెని వెనకాల స్టవ్ మీదకి మార్చి మూకుడు పెట్టుకున్నాను.
మర్చిపోయానండి పప్పుచారులో వేయడం బెల్లము.
మేము బెల్లం వేసుకుంటామండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు.
ఆవాలు, జీలకర్ర, ఇంగువ. నేను ఒక మూడు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. వేగిపోయింది.
అంతే అండి. పోపు పెట్టిన తర్వాత మరి కాసేపు ఒక ఐదు నిమిషాలు మరిగించిన తర్వాత పులుసుని దింపేసుకుంటే యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ పప్పుచారు రెడీ.